Hi, hello, welcome to Maguva Channel. మీకు మంచి తెలివితేటలు ఉన్నాయా? వ్యాపారంగా మలిస్తే నలుగురికి ఉద్యోగాలు సృష్టించే ఐడియాలు ఉన్నాయా? కానీ ఐడియాను వ్యాపారంగా మలుచుకునే మార్గాలు తెలియవు. వ్యాపారం మలుచుకునేందుకు అవసరమైన డబ్బు సమకూర్చే అవకాశాలు కనిపించడం లేదు. ఇదే మీ ఆవేదన అయితే మిమ్మల్ని ముందుకు నడిపించే ఓ వ్యక్తి ఉన్నారు. ఆవిడే laxmi v venkatesan. Lakshmi సామాన్యుల కోసం ఆలోచించే ఒక అసామాన్యుడి కూతురు. భారతదేశపు రాష్ట్రపతిగా ఆర్ వెంకట్రామన్ దేశానికి నాయకత్వం వహించి ముందుకు నడిపితే, ఆయన కూతురు యువతకు నాయకత్వ లక్షణాలు నేర్పుతున్నారు. అందుకోసం భారతీయ యువశక్తి సంస్థను నడిపిస్తున్నారు. మంచి ఆలోచన నుంచి మరో మంచి ఐడియా. అమెరికాలోని అమెరికాలోని ఒక అత్యున్నత సంస్థలో ఉద్యోగం చేస్తున్న లక్ష్మి చాలా సౌకర్యవంతమైన జీవితం గడుపుతుండగా వెల్స్ యువరాజు చేస్తున్న ఓ మంచి ప్రయత్నం ఆమెను ఆకట్టుకుంది. అప్పటికే ఆమె అమెరికాలోని యువత ఆలోచనలు చాలా దగ్గరగా పరిశీలించారు. దానికి తోడు బ్రిటన్లోని అట్టడుగు వర్గాలకు వెల్స్ యువరాజు ఫౌండేషన్ చేయూతనిస్తూ పలువురిని దేశానికి రూపురేఖలు మార్చే స్థాయికి తీసుకెళ్తుంది. అది లక్ష్మిని చాలా ఆకట్టుకుంది. మన దేశంలోని యువతకు కూడా చాలా అవకాశం కల్పిస్తే ఎంతో బాగుంటుందని అనిపించింది. మరుక్షణమే ఉద్యోగానికి రాజీనామా లేఖ పెట్టేసి ఇండియా ఫ్లైట్ ఎక్కేశారు లక్ష్మి గారు. నలుగురిని నేరుగా ఆకట్టుకునే కంటే నలుగురిని ఆదుకునే వారిని సృష్టించడం వల్లే వేగంగా ఎక్కువ మందికి సాయపడవచ్చని భావించారు లక్ష్మి గారు. ఆ ఆలోచన నుంచి పుట్టుకొచ్చిందే భారతీయ యువశక్తి ట్రస్ట్. ఇది లాభార్జన ధ్యేయం లేని ఓ విభిన్నమైన సంస్థ. చక్కటి ఆలోచనలు, తెలివితేటలు, వ్యాపార సామర్థ్యాలు ఉండి డబ్బు, అవకాశాలు లేక ఉండిపోయిన యువతకు ప్రోత్సాహం ఇచ్చి వారిని పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారులుగా తీర్చిదిద్దడమే బీవైఎస్టీ లక్ష్యం. బీవైఎస్టీ ఏం చేస్తుంది అంటే, మీ దగ్గర ఓ మంచి వ్యాపార ఆలోచన ఉంది, దాన్ని ప్రారంభిస్తే మీరు ఎదగడంతో పాటు మరికొంతమందికి ఉద్యోగాలు వస్త వస్తాయనుకోండి. మీ ఆలోచనను ప్రణాళికాబద్ధంగా పేపర్ మీద పెట్టి వైబిఎస్టీని సంప్రదించాలి. వారు మీ ఆలోచన సరైందో కాదో పరిశీలిస్తారు. మంచి ఆలోచన అయితే మీకు రుణం మంజూరు చేయడంతో పాటు అన్ని రకాల సహకారం అందిస్తారు. దీనికోసం మీకు మార్గదర్శకుణ్ణి అందుబాటులో ఉంచుతారు. అతడు మీ ఆలోచన వ్యాపార రూపం దాల్చడానికి అవసరమైన సహకారం అందజేస్తాడు.
ఎక్కడ ప్రారంభించాలి, ఎలా ప్రారంభించాలి, రాబోయే అడ్డంకులేవి, వాటిని ఎలా అధిగమించాలి, ఇలా ప్రతి విషయంలోనూ గైడెన్స్ ఇస్తూ ఈ సంస్థ వారు మీ తోడు ఉంటారు. చట్టబద్ధంగా ఉండే ఏ వ్యాపారమైనా వారు సహకరిస్తారు. బీవైఎస్టీ సాయం పొందాలంటే మీ వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య ఉండాలి. గ్రామీణ భారతంలో ఉపాధి సృష్టించే వ్యాపారం అయితే మరీ మంచిది. కానీ తప్పనిసరిగా కొన్ని ఉద్యోగాలు అయి సృష్టించగలగాలి. ఇక్కడ నిరాశపరిచే వాళ్ళు ఎక్కువ. కొత్త ఆలోచనలు చేసేవారికి, సొంత కాళ్ళపై నిలబడాలనుకునే వారికి ఇక్కడ పరిస్థితులు అనువుగా లేవని అంటున్నారు లక్ష్మీ వెంకటేశన్. అమెరికా జనాభాలో డెబ్బై ఐదు శాతం మంది ఏదో ఒక వ్యాపారం చేసిన వాళ్ళే ఉంటారు. జయపజయాలు పట్టించుకోకుండా ప్రభుత్వం అందుకు చాలా ప్రోత్సాహం అందిస్తుంది. ఇక్కడ ప్రభుత్వ ప్రోత్సాహం తక్కువ. ఉద్యోగం మానేసి ఏదైనా ప్రారంభించే వారిని సమాజంలో కూడా తప్పు చేస్తున్నట్లు చూస్తారు. నిజానికి మన వాళ్ళు చాలా సమర్థులు, యువత కూడా ఎక్కువ. ఇలాంటి చోట యువతరాన్ని మంచి ఆలోచనలతో ప్రోత్సహిస్తే వారు నిరుద్యోగాన్ని మటుమాయం చేస్తారు అంటారామె. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైన బీవైఎస్టీ ఇప్పటి వరకు రెండు వేల మందిని వ్యాపారవేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా తయారు చేసింది. వారిలో మిలియన్లు అయిన వారు కూడా ఉన్నారు. వీరంతా కలిసి సుమారు ముప్పై వేల ఉద్యోగాలను సృష్టించారు. ఒక సంస్థ ప్రోత్సహిస్తే ఇన్ని ఉద్యోగాలు పుట్టాయంటే ప్రభుత్వం చొరవ చూసుకుంటే ఈ దేశంలో నిరుద్యోగానికి అడ్రస్ ఉంటుందా అని లక్ష్మి వేస్తున్న ప్రశ్న. ఇప్పటి యువతలో ఈ దశగా అడుగులు పడుతున్నాయి. మీరు కూడా అదే ప్రయత్నంలో ఉండి దిక్కుతోచకపోతే బి బీవైఎస్టీని కలవచ్చు. దేశంలో ఆరు కేంద్రాలుంటే హైదరాబాద్లో ఒకటి స్థాపించారు. చూసారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే Maguva ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.